ఈరోజు మా కొల్లూరు పోలీస్ స్టేషన్ అలాగే మియాపూర్ పోలీస్ స్టేషన్ ఈ రెండు ఇన్స్పెక్టర్లు వాళ్ళ సిబ్బంది ఎవరైతే క్రైమ్ సిబ్బంది వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక గ్యాంగ్ ని పట్టుకోవడం జరిగింది దాంట్లో నాలుగు మెంబర్స్ గ్యాంగ్ ఇది దీంట్లో వీళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు ఈ డిస్ట్రిబ్యూషన్ మీరు ఆల్రెడీ ఇందాక చూసినారు అయితే కంపెనీ నుంచి ఐటీసీ కంపెనీ ఒక డిస్ట్రిబ్యూషన్ కంపెనీ ఇక్కడ బొల్లారంలో ఉంది ఐడియా బొల్లారంలో ఆ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ నుంచి ఎవరైతే వాళ్ళు బయలుదేరుత అవి తీసుకొని మెటీరియల్ తీసుకుని ఎవరైతే బయలుదేరి ముందరికి వెళ్తుంటారు ఏరియాలోకి వాళ్ళని ఫాలో అయ్యి వాళ్ళని ఒక చోట అంటే ఎక్కడ మనుషులు లేని చోట వాళ్ళని ఇంటర్సెప్ట్ చేసి వాళ్ళని అడ్డగించి పడే వాళ్ళ బైక్ కి తీసేసుకొని ఆపుతారు అంటే వీళ్ళు పోయేటప్పుడు ఎట్లా ఉంటుంది కింద ప్యాంటు యూనిఫామ్ ప్యాంటు ఉంటుంది కాకి ప్యాంట్ ఇద్దరు పైన షర్ట్ ఉండదు అంటే యూనిఫామ్ షర్ట్ ఉండదు వాళ్ళు ఆపడం జరుగుతుంది మేము పోలీసు వాళ్ళము మేము మిమ్మల్ని చెక్ చేయాలి దీంట్లో డ్రగ్స్ ఉన్నాయి గాంజా ఉన్నాయి సిగరెట్స్ కాబట్టి ఇప్పుడు సెంటర్ ఇవన్నీ ఉంటే నడుస్తున్నాయి కాబట్టి దీంట్లో డ్రగ్స్ ఉన్నాయి ఈ సిగరెట్లో డ్రగ్ గాంజా ఉండొచ్చు ఈ డ్రగ్స్ కూడా ఉండొచ్చు మేము చెక్ చేయాలి మిమ్మల్ని అని చెప్పేసి వాళ్ళు భయపెట్టేసి మేము పోలీసు అని చెప్పి వాళ్ళు పక్కన ఆపేసి మెటీరియల్ అంతా దించుతారు వాళ్ళని ఇందాక ఆ బ్యాగ్స్ కాబట్టి బ్యాగ్స్ ఆ జిప్లో ఉంటాయి అవన్నీ కూడా ఆపేసి వాళ్ళు దింపి మొత్తం చెక్ చేసినట్టుగా చేసి వచ్చేపోయిన తర్వాత వాళ్ళని వాడిని భయపెట్టేసి దీంట్లో గాంజా ఉన్నది వీళ్ళు మేము తీసుకెళ్ళాలి తీసుకెళ్ళి చెక్ చేస్తామని చెప్పేసి ఆ మాటలు చెప్తారు నువ్వు కేసు అవుతుంది నువ్వు జైలుకి పోతావు అని వాళ్ళు భయపెట్టి నువ్వు మా ఆఫీస్కి వచ్చేయాలని చెప్పేసి ఏదో ఒక అడ్రస్ చెప్పేసి వాడిని మిస్లీడ్ చేస్తారు చేసేసి ఆ బైక్ తాళం తీసుకుని వెళ్ళిపోతారు సామాన్లు వాళ్ళు తెచ్చిన మెటీరియల్ బైక్ తాళం తీసుకుని వీళ్ళు వెళ్ళిపోతారు ఈ లోపల అక్కడ ఇక్కడ మొత్తం తిరిగిన తర్వాత లోకల్ పోలీసుకు వచ్చి కంప్లైంట్ చేయడం జరుగుతుంది ఇటువంటి కేసులు వీళ్ళ మీద ఇప్పటికీ ఐదు పెండింగ్ ఉన్నాయి వీళ్ళు ఆల్రెడీ ముందు ఒక కేసులో జీడి మెట్ల పోలీస్ స్టేషన్ రెండు వేల ఇరవై ఒకటిలో అరెస్ట్ కావడం జరిగింది అరెస్ట్ అరెస్ట్ అయినారు వీళ్ళు జైలు కూడా పంపడం జరిగింది వాళ్ళు నాకు కానీ వాళ్ళు ఏం మారకుండా ఇంకా స్టిల్ ఈ రోజు కూడా ఈ అఫెన్స్లు ఇంకా చేస్తున్నారు దీంట్లో ఈ ఏరియాస్ అంటే వాళ్ళు హైదరాబాద్ లో ఉన్నాయి మన కేసులు ఏవైతే ఉన్నాయో ప్లస్ ఇట్లా సైబరాబాద్ లో కూడా ఉన్నాయి el lado <laughs>